CHITTOOR update NEWS కి స్వాగతం.
ప్రభుత్వం తరపు నుంచి ముస్లింలకు అందాల్సిన పథకాలన్నీ వారికి అందేలా చేస్తామని జిల్లా జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి పేర్కొన్నారు. రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ ద్వారా జిల్లా యంత్రాంగం తరపున ఇఫ్తార్ విందును మైనార్టీ సోదరులకు మంగళవారం చిత్తూరు, మిట్టూరు నందు గల ఉర్దూ షాదీ మందిర్ నందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా జాయింట్ కలెక్టర్ జి విద్యాధరి, చిత్తూరు శాసనసభ సభ్యులు గురజాల జగన్మోహన్, నగర మేయర్ అముద, చుడా చైర్పర్సన్ కటారి హేమలత, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, ఏఎస్ మనోహర్, జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి చిన్నారెడ్డి, ఈడి మైనార్టీ ఆర్థిక సంస్థ హరినాథ్ రెడ్డి, ముస్లిం మత పెద్దలు సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు.
قرة أعين واجعلنا للمتقين إماما. أجرنا من النار. ربنا آتنا في الدنيا. یا اللہ، تیرے پاس رحمت نازل فرما۔ یا اللہ، ہمارے آج حکومت کی جانب، ہمارے شہر کے یا اللہ MLA صاحب اور دیگر احباب یہاں پر آئے ہوئے ہیں۔ یا اللہ، ساروں کی جان مال میں۔
చిత్తూరు ప్రజలందరికీ నమస్కారం. రంజాన్ నెల సందర్భంగా ఈరోజు మనము ఇక్కడ పెద్దలు మరియు మత గురువులు, మన ముస్లిం సోదర సోదరీమణులందరి సమక్షంలో ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. So DD minority welfare department ద్వారా మనం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సో మైనారిటీకి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ కూడా, ముఖ్యంగా ముస్లిం రిలీజియన్కి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ కూడా మనము ప్రభుత్వం నుంచి ఏదైతే వాళ్ళకు అందాలో అన్నీ మనం లాస్ట్ 6 నెలల నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ విందులో భాగంగా మనము మత గురువులకు ముఖ్యంగా తెలియజేయడం ఏమిటి అంటే, వాళ్ళకి ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి షాదీ మహల్ కానీ ఇంకా ఎటువంటి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఉంటే కూడా అవి వెంటనే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకొని వస్తే వెంటనే తక్షణమే వాటిని మనము సాల్వ్ చేసే విధంగా మనం ముందుకు వెళ్తామని తెలియజేయడం జరిగింది. Thank you.
చాలా సంతోషంగా ఉంది.
మా చిత్తూరు మైనారిటీ సహోదరులు, కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది ప్రభుత్వం ద్వారా అన్ని మసీద్ ఇమాములు అందరినీ పిలిచి ప్రభుత్వం నుండి ఈరోజు ఈ డిన్నర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 30 రోజులు మా చిత్తూరు నియోజకవర్గ మైనారిటీ సహోదరులంతా ఎంతో పవిత్రతతో వాళ్ళు ప్రార్థించి ఈ రాష్ట్రం, దేశంలో కూడా అందరూ బాగుండాలని ప్రార్థించారు. నేను వారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ అల్లా దయతో ఈ చిత్తూరులో నివసించే నా మైనారిటీ సహోదరులందరూ బాగుండాలని నేను కూడా కోరుకుంటూ, advance happy Ramzan to Chittoor minority సహోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.